నేను మీ Siva Ram. ఈరోజు అయితే మా ఊరు బీచ్కి వచ్చాను గైస్. మా ఊరు బీచ్లో ఒక మంచి ఫిష్ మీకు చూపిద్దామని వచ్చేసాను. ఇది ఏంటంటే మన సైడ్ అయితే జెల్లీ ఫిష్ అంటారు. చూడండి గైస్, ఇదైతే ఎలా ఉందో, చాలా అంటే చాలా డేంజర్గా ఉంది. దీన్ని కానీ మనం అయితే ముట్టుకున్నామా అంటే మనకు ఒళ్ళు అంత నుసేస్తుంది, అంత డేంజర్ ఇదైతే. అంటే మన తాతల వాళ్ళు ఇది దీన్ని ఏమని పిలుస్తారంటే మనకైతే సొర్రు అంటారు. అంటే మనకి ఇలాగ ఎక్కింది అనుకో చాలా అంటే చాలా నుసేస్తుంది, మొత్తం ఒళ్ళు అంతా నుసేస్తుంది. ఓకేనా గైస్, ఇది ఎలా ఉందో చూడండి ఒకసారి దగ్గర చూపించండి వాళ్ళకైతే ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే మొత్తం క్లారిటీగా కనిపిస్తుంది మీకైతే ఎలా ఉందో. మనకైతే లోపలైతే చూడండి గైస్ ఎలా ఉంది అంటే చిన్న చిన్న నరాల్లో ఉన్నాయి. ఇదే మనకి అంటే ఒళ్ళు అంత నుసేస్తుంది నాకు తెలిసి అయితే. ఓకే గైస్, దీన్ని అయితే మనం అయితే లోపలికైతే విసిరేస్తాం. చూస్తున్నాను మీరైతే ఎలా విసిరేస్తున్నానో. అంటే ఇలా విసిరేసిన ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే అవి ప్రతి క్షణము దానికైతే ప్రాణమే ఉంటూనే ఉంటుంది. ఓకేనా గైస్, అందుకే దాన్ని అలా విసిరేసాను. ఈ వీడియో కానీ ఫుల్ వీడియో కానీ చూడాలనిపిస్తే యూట్యూబ్లోకి వెళ్ళి Siva Ram అని టైప్ చేయండి. ఓకేనా గైస్, మన వీడియో.